హాయ్ అండి, welcome back to Sai Surya cooking channel. Today recipe వచ్చేసి ఎంతో గుమగుమలాడే చాలా టేస్టీగా ఉండే గుడ్డు కూర అండి. ఇది రైస్లోకి, రోటీస్, పుల్కా, నాన్ దేంట్లోకైనా సరే చాలా బాగుంటుందండి. ఈవెన్ బిర్యానీతో కూడా సర్వ్ చేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. సో ఎంత టేస్టీ అయిన ఈ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో ప్రాసెస్లోకి అయితే వెళ్దాం రండి. ముందుగా ఇలా ఒక గిన్నె తీసుకుందామండి. గిన్నె తీసుకొని ఎగ్స్ పెట్టుకొని నీళ్ళు పోసుకొని బాయిల్ చేసుకుందామండి. ఇందులో నీళ్ళు పోసుకొని మనం బాయిల్ చేసుకుందామండి. ఓకేనండి, నీళ్ళు పోసుకున్నాం కదా. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి స్టవ్ పైన పెట్టుకుందామండి. స్టవ్ వెలిగించాం కదండి, స్టవ్ పైన పెట్టుకుందామండి. ఒక 10-15 నిమిషాల పాటు మనం ఉంచుకుంటే ఎగ్స్ బాగా బాయిల్ అవుతాయండి. అప్పుడు తీసుకుందాం. స్టవ్ పైన ఎగ్స్ పెట్టుకున్నాం కదండి, ఇందులో కొద్దిగా సాల్ట్ వేద్దామండి. ఉప్పు వేసామనుకోండి, కొంచెం ఉప్పు వేసుకోవటం వల్ల మనకి ఎగ్ పైన ఉన్న షెల్ మొత్తం అంటే పెంకు మొత్తం కూడా బాగా ఊడొచ్చేస్తుందండి. సో దీన్ని ఒక 15 నిమిషాల పాటు ఉడికించుకుందామండి. సో ఎగ్స్ బాయిల్ అయిపోయాయి కాబట్టి ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. చల్లటి నీళ్ళు పోసుకొని వాటిని తీసుకుందాం. చల్లారిన తర్వాత ఈ పెంకులన్నీ కూడా తీసేసుకోవాలండి. గుడ్ ఎగ్స్ అంతా కూడా ఒలిచేసుకున్నాం కదా. సో ఇప్పుడు వీటిని రెండు భాగాలుగా కట్ చేసుకుందామండి. డబల్ ఎగ్స్ కదండి, సో డబల్ డబల్ చందమామలు ఉన్నాయి కదా. సింగిల్ ఎగ్ అనుకోండి ఒకే చందమామ ఉంటుంది. సో ఇది డబల్ ఎగ్ అవ్వటం వల్ల రెండు చందమామలు ఉన్నాయండి.
చూసారా, ఇక్కడ కూడా అన్ని డబల్. సో కట్ చేసుకున్నాం కదండి, ఇవి పక్కన పెట్టుకుందామండి. కర్రీలోకి మనం టమాటో ప్యూరీని చేసుకుందామండి. ఇలా 2 టమాటాస్ని కట్ చేసుకొని అలాగే ఒక కొద్దిగా జీడిపప్పులు కూడా వేసుకుందామండి. దీన్ని ఇప్పుడు మనం పేస్ట్ చేసుకుందామండి. టమాటో మిక్సీ చేసుకున్నాం కదండి. సో ఈ టమాటా ప్యూరీని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగిద్దాం. స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకుందామండి. ప్యాన్ పెట్టుకున్నాక కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. ఈ గుడ్లు ఉన్నాయి కదండి, ఈ గుడ్లని ఫ్రై చేద్దామండి. ఆయిల్ హీట్ ఎక్కింది కదండి. ఇప్పుడు మన గుడ్లు ముక్కలని ఫ్రై చేసుకుందామండి. ఇందులో కొద్దిగా పసుపు వేద్దామండి. అలాగే లైట్గా ఆ గుడ్లు ముక్కలకి పట్టేలా కొద్దిగా సాల్ట్ అండి. సో ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా వేసుకుందామండి. మిగతా మరలా వేయించుకుందామండి. ఫస్ట్ అయితే వీటిని వేయించుకుందామండి. ఫస్ట్ వీటిని రెండో వైపు తిప్పుకుందామండి. ఇవి వేగాయి కదండి, వీటిని తీసుకుందాం. మిగతా ముక్కలు కూడా వేసుకుందామండి. వీటిని కూడా తిప్పుకుందామండి. వేగిపోయాయి కదండి, వీటిని కూడా తీసుకుందాం. ఇందులోనే ఇంకాస్త ఆయిల్ వేసుకుందామండి. ఇప్పుడు మనం ఇందులో ముందుగా ఓల్ గరం మసాలా వేసుకుందామండి. బిర్యానీ ఆకు, 2 లవంగాలు, దాల్చిన చెక్క, అనాస పువ్వు, ఒక ఇలాచి, కొద్దిగా సాజీరా.
ఫ్రై అవుతున్నాయి కదండి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం అండి. ఒక కప్పు బాగా గోల్డ్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. కట్ చేసుకున్న ఒక 2 పచ్చిమిరపకాయలు అండి. ఈ ఉల్లిపాయలు వేగేలోపుగా మనం మసాలాకి పేస్ట్ అయితే ప్రిపేర్ చేసుకుందామండి. దీంట్లోకి కొద్దిగా ఒక 3 స్పూన్స్ పెరుగండి, అలాగే కొద్దిగా పసుపు, కొద్దిగా మనం ఎగ్స్ ఫ్రై చేసేటప్పుడు వేసుకున్నాం కదండి. నెక్స్ట్ రుచికి సరిపడా ఉప్పు అండి, అలాగే కొద్దిగా జీలకర్ర పొడి, అలాగే కొద్దిగా ధనియాల పొడి, అలాగే కారం అండి. కారం ఒక 1.5 స్పూన్ వేసుకుందామండి. అలాగే కొద్దిగా గరం మసాలా పొడి అండి. సో ఇప్పుడు వీటన్నిటిని కూడా ఇదంతా కూడా బాగా కలుపుకోవాలండి. నీళ్ళు పోసు చిక్కగా ఉందనుకోండి, కొద్దిగా నీళ్ళు పోసుకొని కలుపుకోవాలండి. సో దీన్ని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఆనియన్స్ చూద్దామండి. సో ఉల్లిపాయలు వేగాయి కదండి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, అలాగే కొద్దిగా కరివేపాకండి. సో దీన్ని ఇప్పుడు అంతా కలుపుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు కొద్దిగా వేగనివ్వాలండి. ఇప్పుడు మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి టమాటో ప్యూరీ కాజు పేస్ట్ వేసుకుందామండి. దీన్ని కూడా ఒక 5 నిమిషాల పాటు వేగనివ్వాలండి. టమాటో ప్యూరీ కూడా ఫ్రై అయింది కదండి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న మసాలా పేస్ట్ అంతా వేసుకుందామండి. మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ మసాలా అంతా కూడా వేసుకుందామండి ఇందులో. ఇదంతా కూడా కాస్త వేగాలండి. వేగిన తర్వాత మనం కొద్దిగా నీళ్లు పోసుకుందాం. అంతేనండి, చక్కగా ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదండి. సో ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా నీళ్లు పోసుకుందామండి. ఇప్పుడు కొద్దిగా నీళ్లు పోసుకుందామండి.
నీళ్ళు పోసుకున్నాం కదండి. ఇప్పుడు మనం కట్ చేసుకుని ఫ్రై చేసుకున్న ఎగ్ ముక్కలు వేసుకుందామండి. ఎగ్స్ వేసుకున్నాం కదండి. ఇంకాసేపు ఉడకనిద్దామండి. ఒక్క 5 నిమిషాలు అయితే మనకి కర్రీ రెడీ అయిపోద్దండి. ఓకేనండి, 5 నిమిషాలు అయింది కదా, కర్రీ అయిపోవచ్చింది కదండి. కొద్దిగా కసూరి మెతి వేసుకుందామండి. చాలా మంచి ఫ్లేవర్, టేస్ట్ చాలా బాగుంటుందండి. సో మన ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని చక్కగా ఫ్రెష్ క్రీమ్ కూడా వేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని చక్కగా పైన ఫ్రెష్ క్రీమ్ వేసుకొని ఒక సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. సో పైన చక్కగా ఫ్రెష్ క్రీమ్ కూడా వేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఓకేనండి, దాబా స్టైల్లో గుమగుమలాడే గుడ్డు కూర అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా. అసలు రైసు, పుల్కా, రోటీ దేనికైనా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఈవెన్ బిర్యానీతో కూడా సర్వ్ చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇంత టేస్టీ అయిన కర్రీని మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే కనుక మీరు ట్రై చేయండి. ట్రై చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.